తీగల కృష్ణారెడ్డి డిసెంబర్ 3న టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన్ను చంద్రబాబు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించే అవకాశం ఉందన్న ప్రచారం సాగుతుంది. తీగలతో పాటు ఆయన వియ్యంకుడు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా టీడీపీలో చేరతారన్న ప్రచారం సాగుతుంది. ఏపీలో భారీ విజయం సాధించి అధికారంలోకి వచ్చిన టీడీపీ తెలంగాణపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. గతంలో వివిధ కారణాలతో పార్టీని వీడిన బలమైన నాయకులను తిరిగి సొంత గూటికి తీసుకురావడానికి ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఫోకస్ పెట్టినట్లు సమాచారం. గతంలో హైదరాబాద్ మేయర్గా, ఎమ్మెల్యేగా పనిచేసిన ఆ పార్టీ మాజీ నేత తీగల కృష్ణారెడ్డి తాను టీడీపీలో చేరనున్నట్లు ప్రకటించారు. డిసెంబర్ 3న ఆయన పసుపు కండువా కప్పుకోనున్నారు. అయితే తీగలను తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా నియమించాలని చంద్రబాబు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఆయన వియ్యంకుడు మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా టీడీపీలో చేరే అవకాశం ఉందన్న ప్రచారం కూడా సాగుతుంది. రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మల్లారెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. కాలేజీల్లో అక్రమ నిర్మాణాలు, భూ కుంభకోణాలు, ఇలా రోజుకో వివాదం ఆయనకు నిద్ర లేకుండా చేస్తుంది. మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజీలో కొన్ని భవనాలను సైతం కూల్చివేసింది రేవంత్ ప్రభుత్వం. ఆ సమయంలో రేవంత్ రెడ్డిని కలిసేందుకు మల్లారెడ్డి ప్రయత్నించినా అపాయింట్మెంట్ దొరకలేదు. దీంతో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిసి గోడు వెళ్లబోసుకున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ లో చేరేందుకు కూడా మల్లారెడ్డి సిద్ధమయ్యారన్న వార్తలు వినిపించాయి. మల్లారెడ్డి మనసు మార్చుకున్నారో లేక కాంగ్రెస్ పెద్దలే వద్దన్నారో తెలియదు, కానీ ఆయన హస్తంగూటికి మాత్రం చేరలేదు. దీంతో మళ్లీ అప్పుడప్పుడు బీఆర్ఎస్ పార్టీలో హడావిడి చేస్తూ వస్తున్నారు మల్లారెడ్డి. అయితే ఆయన అనూహ్యంగా చంద్రబాబును కలవటంతో కొత్త చర్చ మొదలైంది. మల్లారెడ్డి టీడీపీలోకి చేరేందుకు సిద్ధమైనట్లు ప్రచారం సాగుతుంది. ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీలో చేరడం ద్వారా కేంద్రం ఇచ్చిన సపోర్ట్ పొందవచ్చని మల్లారెడ్డి భావిస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. దీంతో పాటు రేవంత్ రెడ్డి, చంద్రబాబు సాన్నిహిత్యం కూడా తనకు అనుకూలంగా మారుతుందని మల్లారెడ్డి లెక్కలు వేసుకుంటున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి తన బిల్డింగ్లపైకి బుల్డోజర్లను పంపించినా, ఆస్తులపైకి అధికారులను పంపించినా చంద్రబాబుతో చెప్పించి ఆపించవచ్చని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తుంది. తద్వారా ఒకేసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం పొందటానికి మల్లారెడ్డి స్కెచ్ వేశారన్న టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా సాగుతుంది. అయితే ఈ టాక్ నిజమవుతుందా? టీడీపీలో చేరనంత మాత్రాన రేవంత్ సర్కార్ ఆయన్ను వదిలిపెడుతుందా అన్నది తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.